హలో అండి, ఇది ఈ లైవ్ చేయడానికి కారణం ఏంటంటే చాలా హృదయము బాధతో ఈ లైవ్ చేస్తున్నాను. సో ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే ఏం మాట్లాడుకున్నా పర్వాలేదు, కానీ ఇప్పుడు ఏబిఎన్ ఛానల్లో కానీ న్యూస్లో కానీ Tirupati లో టోకెన్స్ దగ్గర జరిగిన ఇదిలో చాలామంది ప్రాణాలు కోల్పోయారు కదా. సో ఈ ప్రభుత్వానికి ఒకటే విన్నవించుకుంటున్నాను, ఎన్ని ప్రభుత్వాలు రాని వస్తూ ఉంటాయి పోతా ఉంటాయి, కానీ ప్రజలు మీకు ఓటేసి గెలిపించిన ప్రజలు మటుకు ఇలాగే చచ్చిపోతూనే ఉంటారు. మీ యొక్క సభలో చచ్చిపోతూ ఉంటారు, లేకపోతే ఒక నిర్మల మనసుతో దేవుని దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళు కూడా చచ్చిపోతూ ఉంటారు. ఎందుకు ఇలాంటి ధోరణి ఎందుకు వస్తుందో నాకైతే అర్థం కాదు. సో లాస్ట్ 2 months back నేను వెళ్ళాను. వెళ్తే ఒక బీభత్సమైన క్యూ అనమాట. దానికి కూడా టోకన్స్ పొద్దున్న ఎర్లీ మార్నింగ్ 3-2 కల్లా నిద్ర కూడా లేకుండా అక్కడ వెయిట్ చేస్తూ ఉండాలి, కోకొల్లలుగా జనాభా టోకెన్స్ కోసం. ఎందుకు అంటే మన ఆంధ్రప్రదేశ్లో Tirupati లో Tirupati వెంకన్న స్వామిని చూడడానికి కూడా టికెట్లు అక్కడ టోకెన్స్ తీసుకోవడం కోసం ఉండి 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 వేచి వేచి కుక్కల్లాగా కాసుకొని మనిషి ప్రాణాలు కూడా పోగొట్టి దేవుని చూడాల్సిన దుస్థితిలో ఉన్నాం. ఎంతమంది ముఖ్యమంత్రులు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు, కానీ ఇది చాలా హృదయం బాధతో చెప్తున్న మాటలు ఇవి. వైఎస్ఆర్సీపీ రేపు పొద్దుని కాసుకొని ఉంటారు అనమాట, అంటారు మాటలు అంటారు. ఎస్, చేతగాని ప్రభుత్వం గురించి నేను మాట్లాడుతున్నా ఇవాళ. టోకెన్స్ దేనికి సార్? దేవుణ్ణి చూడడానికి కూడా ఒక నిస్వార్థంగా భక్తులు దేవుణ్ణి భక్తులు సేవించుకోవడం కోసం కూడా టోకెన్స్ కావాలా? టోకెన్స్ అని పెట్టి ఎంతమంది సార్ అక్కడ? మీ కళ్ళు కనిపించట్లేదా? మీరేం విఐపి దర్శనాలకు వెళ్తారు, మిగతా మాలాంటి ప్రజలు టోకెన్స్ లోకి అక్కడ ముష్టిలాగా అడుక్కొని పోవాలా? ప్రాణాలు తొక్కిసలాట్లో ప్రాణాలు పోగొట్టుకోవాలా? మేము ఓట్లేస్తే మీరు గెలిచారు, ఈరోజు ఎంపీలు అయ్యారు, ఎమ్మెల్యే అయ్యారు, డిప్యూటీ సీఎంలు అయ్యారు, సీఎంలు అయ్యారు. కానీ మీకు మటుకు విఐపి దర్శనము, మేము ఓట్లేసిన వాళ్ళు మేము మటుకు తొక్కి స్లాట్లో పడి చావాలనా? లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఊపిరి ఆడలేదు, నాకే ఊపిరి ఆడలేదు. సో అందరి ప్రాణాలు ఇంతే కదా, మీ ప్రాణాలు మటుకు బాగా భద్రంగా ఉండాలి. మీకైతే మోడీ దగ్గర నుంచి ఇది రాష్ట్రాన్ని దేశాన్ని పరిపాలించే మోడీ దగ్గర నుంచి క్యాన్వాళ్ళు, సెక్యూరిటీలు, ఆ చుట్టుపక్కల గన్నులు, మీకు ఓట్లేసి గెలిపించిన వాళ్ళు మాకు మటుకు ఏమీ ఉండదు. అట్లీస్ట్ మాకు ఏ భద్రత కల్పించకపోయినా ఓకే పర్వాలేదు, అట్లీస్ట్ దేవుని దర్శనం చేయడానికి కూడా మరి ఇంత ఇంత ఇదిగా నీచంగానా? మీకు తెలీదా? మీరు చూడట్లేదా? మీకు తెలీదా? మేము ఆ రోజు తొక్కిసలాటల్లో ముగ్గురు చిన్న బిడ్డలు పెట్టుకొని నేను మా వారు పోలేక ఇంకెనుక్కొచ్చేసిన, ఊపిరాడలేదు మాకే. ఊపిరాడుకున్నామంటే అట్లే కొండ ఎక్కుకుంటూ నడుచుకుంటూ పోయి పోయి అక్కడ ఏదో ఒకటి టికెట్లు తీసుకొని వేరే వాళ్ళు ఎవరిని అడుక్కొని డబ్బులు వేయించుకొని పోయి అక్కడ పోయి దర్శనం చేయించుకొని వచ్చినాం. అందరూ ఉండేవాళ్ళు ఉండాలి కదా, అందరూ డబ్బు ఉండేవాళ్లే ఉండాలి కదా. మీకు మటుకు విఐపి దర్శనాలు, మళ్ళీ ఇక్కడ మళ్ళీ రికమెండేషన్స్ ఎమ్మెల్యే తరపున ఎంపీ తరపున.
వాళ్ళ బంధువులకి. ఏం ప్రజలు మనుషులు కాదా? మనుషులు కాదా అంట. వాళ్ళకి మటుకు దేవుడు చూడాలని మనసులు ఉండదా? టోకెన్స్ ఏంటి సార్ టోకెన్స్? దేవుడు దర్శించుకోవడానికి టోకెన్స్. పోనీ అట్లన్నా ఏమన్నా ఇన్ని టోకెన్స్ పెట్టి డబ్బులు కట్టి దేవుడు ఉండిలో ఏమన్నా ఉపయోగిస్తున్నారంటే, అయినప్పటికీ రాష్ట్రం దరిద్రం ఎప్పుడు అప్పుల్లోనే ఉంటుంది. అదేమంటే నీకేం తెలుసు మాట్లాడుతున్నావు అంటారు. ఏం తెలియాలి? ఇంట్లో వంటింట్లో వంట చేసే ఆడదానికి, గృహినికి ప్రతి ఒక్కటి తెలుసు. అందరు పెద్ద ఎంపీలు ఎమ్మెల్యేలు పెద్ద తెలిసినట్టు బిల్డప్లు ఇస్తారు, ఏమో తెలిసినట్టు. ఒకసారి టోకెన్స్ లో మీరందరూ నిలబడితే, ముఖ్యమంత్రి సహా నిలబడితే అక్కడ అప్పుడు తెలుస్తుంది ప్రజలు ఎంత బాధపడుతున్నారు, దేవుని చూడడానికి ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది. నిలబడతారు పోయి మీరు? సీఎంలు, డిప్యూటీ సీఎంలు, ఎంపీలు, ఎమ్మెల్యేలు మీరు పోయి నిలబడతారా టోకెన్స్ తీసుకోవడానికి? ఏం మీకైతే ఒక న్యాయం, ప్రజలకైతే ఒక న్యాయమా? అక్కడ ఊపిరాగి ప్రాణాలు చచ్చిపోతున్నాయి సార్. కళ్ళతో చూస్తుంటే బాధేస్తుంది. ఏడుకొండల స్వామి వెంకన్న స్వామి పైన ఉన్నాడే, ఆయన చూడడానికి కూడా టోకెన్స్ కొని డబ్బులతో కనిపోవాలా? ఒకరికొకరు తొక్కిసలాట్లాడుకొని ఊపిరాడక నేను అనుభవించాను ఆ బాధ, అనుభవించి ఆ బాధ వస్తుంది బయటికి. మనకి ఎలాంటి ఇదిలో బతుకుతున్నాము అని అంటే, నేను ఈరోజు మిమ్మల్ని విమర్శిస్తున్నాను కాదు, ఒక్కసారి ఆలోచించుకోండి, ఒక్కసారి ఆలోచించండి సార్. ప్రజల గురించి కూడా ఆలోచించండి. వాళ్ళేం మీకు 3 పూట్ల అన్నం మీరు 3 పూట్ల అన్నం పెట్టమని చెప్పలేదు, ఏమి చెయ్యట్లా, మీరు అన్నీ ఇస్తున్నారు, ఓకే. పవిత్రంగా దేవుని దర్శించుకోవడం కోసం ఫ్రీగా వెళ్ళడానికి ఎందుకు ఇన్ని ఇది పడుతున్నారు? టోకెన్సా? నాకు తెలుసో తెలియకో నేను మాట్లాడుతున్నా. టోకెన్సా? అక్కడ పోయి నీ ప్రాణాలు సార్, ప్రాణాలు అక్కడ పోయి ఉండేది, కోల్పోయి ఉండేది. నేను అనుభవించాను ఆల్రెడీ. పోయి వెనక్కి వచ్చేసిన, మా వల్ల కాలేదు. చిన్న చిన్న బిడ్డలు ఒకరి మీద ఒకరు పడి అసలు మీ పైన నడుచుకుంటూ వెళ్తున్నారు టోకెన్స్ కోసం. ఎప్పుడు చూడలేదా మీరు? అక్కడికి వెళ్ళి మీరు వెళ్ళి నిలబడితే మీకు తెలుస్తుంది ఆ బాధ ఏంటనేది. డబ్బు డబ్బు డబ్బు, నిద్ర లేస్తే డబ్బు. ఏం చేసుకుంటారు పోయేటప్పుడు డబ్బు? పోనీ Tirupati వెంకన్న ఉండి రోజుకు నిండిపోతుంది కదా, లక్షల కోట్లు వస్తున్నాయి కదా, ఏం చేస్తున్నారు లక్షల కోట్లు? అయినప్పటికీ రాష్ట్రం ఇంకా దరిద్రంగా అప్పుల్లోనే ఉంటుంది. ఇన్ని కోట్ల అప్పులు, అన్ని కోట్ల అప్పులైనవి. మనిషి ప్రాణాలు పోయినా పట్టించుకోరు. నేను చూశాను ఆ క్యూలో నిలబడి దేవుడి దర్శనం కోసము 3 గంటలు, 4 గంటలు, 10 గంటలు, 12 గంటలు, 20 గంటలు, 22 గంటలు వెయిట్ చేయాలి. అది ఎమ్మెల్యే ఎంపీ వస్తే, సీఎం గాని వస్తే డర్రని పోయి డర్రని చూపించుకొని వస్తారు. ఏమి అంట? సీఎంకి 2 పక్కల 2 కొమ్ములు వచ్చాయా? ఎమ్మెల్యేలకి 4 కొమ్ములు వచ్చాయా? ఎంపీలకి 5 కొమ్ములు వచ్చాయా? ఏమొచ్చాయి? ఏం మారింది?
దిక్కుమాల సమాజాన్ని అడుగుతున్నా, నేను ప్రశ్నిస్తున్నా. ఏ అందరికీ ఒకటే పెట్టండి, ఓట్లేసే ప్రజలకు ఒకటే దర్శనం పెట్టండి. మీలాంటి ముఖ్యమంత్రులకి, డిప్యూటీ సీఎంలకి అందరికీ కూడా ఒకటే దర్శనం పెట్టండి. ఎందుకు పెట్టరు? ఒక ఓటర్గా నేను అడుగుతున్నా, ఎందుకు పెట్టరు? మీరే మంచి ఏసీల్లో బాగా డబ్బులు సంపాదించుకుని మంచిగా ఉండొచ్చు. పక్కన మేము మీకు ఓట్లు వేసిన వాళ్ళ మేము సంకనాకిచ్చిపోవాలా? ఆఖరికి భగవంతుని దర్శనం చేసుకోవడానికి కూడా ప్రతిదీ డబ్బు. Tirupati కి వెళ్తే గుండు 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 కొరికిచ్చేస్తారు తెలుసా? దేవుడికి భక్తు తలనీలాలు ఇవ్వడం కాదు, పోయిన పర్సు కూడా గుండైపోతుంది. ఇదా మనం ఇన్ని రోజులు మొత్తము భారతదేశంలో మొత్తం ఎంతో ప్రఖ్యాతిగాంచినట్టు వెంకటేశ్వర స్వామికి మనం ఈ ప్రజలు ఇంత ఇంత బాధపడిపోవాలి అక్కడికి. మీరు కూడా నిలబడండి రేపు టోకెన్స్ కి. మీరు కూడా ఇప్పుడు ఎవరైతే ముఖ్యమంత్రులు, మంత్రులు, సీఎంలు, ఉప ముఖ్యమంత్రులు అందరూ ఉన్నారు కదా, మీరు కూడా నిలబడండి పోయి. మీకు ప్రత్యేకంగా ఎందుకు? మీ కుటుంబాలకి, మీ ఫ్యామిలీలకి, మీ బంధువులకి అందరికి ఎందుకు? ఇస్తే అందరికి ఇవ్వండి, లేదంటే అందరూ అదే అదే రీతిలో వెళ్ళండి, అప్పుడు తెలుస్తుంది. ప్రజలు ఓట్లేస్తే అందరాలు ఎక్కేసి ఇష్టం వచ్చినట్టు. నేను ఇది ప్రశ్నించడం లేదు, ఈ వైఖరి ఒకటి మారాలని చెప్తున్నాను. నేను ఎవరిని నిందించడంలా. ప్రజలు పడుతున్న బాధల్ని మీరు కూడా భరించమని చెప్పేసి నిలబడమని చెప్తున్నా. టోకెన్స్కి మీరు వెళ్ళండి. గన్స్, సెక్యూరిటీ మీది మాత్రమే ప్రాణం, మాది ప్రాణాలు కాదా? మేము మనుషులం కాదా? ఎంత బాధ అంటే అక్కడ పడిపోయి గాలి ప్రెస్ చేస్తున్నారు హార్ట్ని. ఎక్కడ వస్తుంది ప్రాణం? ఎక్కడ లేసి వస్తుంది ప్రాణము? ఎలా వస్తుంది? పోయింది ప్రాణం ఎలా వస్తుంది? భగవంతుడు అందరూ ఎవరైతే మేలు చేస్తారో వాళ్ళలోనే భగవంతుడు ఉంటాడు, వాళ్ళలో సృష్టిస్తాడు. అలాంటి వాళ్లే ఇది చేయకుండా డబ్బుల కోసం టోకెన్స్ అని పెట్టి ప్రజలు వెర్రిలు చేసి ఎంతమంది జనము, ఏం కథ, ఒక్క మార్గం ఆలోచించలేరా? Tirupati వెంకటేశ్వర స్వామి ఎంతో ప్రఖ్యాతిగాంచిన దేవుడు, ఆయనకి ఇంతమంది వేల మంది వస్తున్నారు, వాళ్ళ సౌకర్యానికి ఇబ్బంది కలగకుండా చూస్తాము, చూసి చూసి వాళ్ళ ముందు ఇది చేద్దాము అనేసి 2-3 మంత్స్ బ్యాక్ మేము అనుభవించాం. ఒక్కొక్కరు ఆ క్యూలో కూర్చొని గంటల తరబడి. అదేమనంటే అక్కడ చెప్పిన వాళ్ళు ఏంటంటే ఎవరో విఐపి వస్తున్నారంట. విఐపి అంటే ఏంటి? విఐపి అంటే ఏంటి?
విఐపి. జబర్దస్త్ వాళ్ళు వస్తే విఐపీలు, హీరోలు వస్తే విఐపీలు, హీరోయిన్లు వస్తే విఐపీలు, బ్రేక్ దర్శనాలు వాళ్ళందరి కోసం. ఇక్కడ ఏడు కొండలు ఎక్కువ వచ్చిన వాళ్ళు, తర్వాత ఎక్కడి నుంచో ప్రయాణం చేసిన వాళ్ళంతా ఆగిపోవాలా ఆ విఐపీల కోసం? ఆ విఐపీలు ఎట్లా అవుతారు? అంత సెలబ్రిటీస్ ఎలా అవుతారు? మాలాంటి వాళ్ళు చూస్తేనే కదా సెలబ్రిటీస్ అవుతారు, అవునా కాదా? మాలాంటి టికెట్ పెట్టుకుంటేనే కదా మీరు పెద్ద పెద్ద హీరోలు అవుతారు. ఏ మీరు కూడా టోకెన్ తీసుకుని నిలబడండి. ఏ ఎందుకని? ఆహా, అలా కాకుండా మీకు సపరేట్గా ఎందుకు ఇవ్వాలి? ఆ పద్ధతి మార్చండి సార్, పద్ధతులు మార్చండి. మార్చి అట్లీస్ట్ దేవుణ్ణి చూడడానికి అందరికీ వీలుగా ఉండేటట్టు, ఇబ్బందులు పడకుండా ఒక్కరోజు Tirupati కి పోయి తిరిగి వచ్చే విధంగా చేయండి సార్. ఇలా ఇలా టోకెన్ తీసుకొని ఒకరి మీద ఒకరు పడి ప్రాణాలు పోగొట్టుకొని దీని వెనక ఏ హస్తమన్నా ఉన్నాయి, ఎవరైనా చేయని. నేను ఎవరిని తప్పనడం లేదు. ఈ ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వాన్ని, అంతకుముందున్న ప్రభుత్వాన్ని నేను తప్పు పట్టట్లేదు. సో ప్రజల్లాగా మీరు కూడా అనుభవిస్తే మీకు తెలుస్తుంది వాళ్ళ యొక్క విలువ, వాళ్ళ యొక్క ఎంత బాధపడుతున్నారో తెలుస్తుంది. ఇవన్నీ బాధతో వస్తున్న మాటలు కంట్రోల్ చేసుకోలేక ఇంకో పిచ్చిదానిలాగా అరుస్తున్నా, కంట్రోల్ చేసుకోలేక. నేనేది కావాలని మాట్లాడడం లేదు, ప్రశ్నిస్తున్నా. బాధతో వస్తున్న మాటలు ఇవి. ఎంత బాధేస్తుందంటే, ఇవా ఇదా పరిపాలన అంటే? మాట్లాడతారు రేపు వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాట్లాడతారు, చేతకని ప్రభుత్వం అంటారు. ఎస్, నేను మాట్లాడుతున్నాను, నిజంగా చేతకని ప్రభుత్వమే. ఏమో ఈరోజు ఇంతమంది చనిపోయారు కాబట్టి బయటకు వచ్చిందేమో, అంతకు ముందులో బయటికి రాలేదేమో. ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మీకేం తెలుసు సార్? మీకు ఎలా తెలుస్తుంది? ఎవరు చెప్తారు? ఎవరు చెప్తారంట? అణువణువున ఫ్రీ దగ్గర గుండు కొరిగించుకోవడానికి పోతే అక్కడ కూడా అసలు అక్కడ ఫ్రీ బేసిక్గా, కానీ అక్కడ డబ్బులు అడుగుతారు, చల్లగా అడుగుతారు. అదేమంటే ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదమ్మా, లేదంటే వాళ్ళు అక్కడ నిలబడుకొని ఉండాలి. ఇవన్నీ మేము ఫేస్ చేశాను సార్, నేను ఫేస్ చేశాను కాబట్టి మాట్లాడుతున్నాను. ముగ్గురు బిడ్డల్ని వేసుకొని నేను మా వారు ఆ క్యూలో వెళ్ళలేక బయటకు వచ్చేసాం ఆ టోకెన్స్ కోసం. సగం దూరం వెళ్ళి మన వల్ల కాదని చెప్పి ముగ్గురు బిడ్డలు ఇట్లా పట్టుకున్నాను నేను. చాలా బాధేస్తుంది. అక్కడ చనిపోయింది చూడు, ఏం తిడుతున్నారో చూడు, ఏం తిడుతున్నారో చూడండి. వాళ్ళు బిడ్డను పోగొట్టుకున్న తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారో. దేవుడు చూడడానికి కూడా టోకెన్సా? ఎవరు పోయేటట్టు వాళ్ళు అది ముందు అది క్లియర్ చేయండి సార్. Tirupati వెంకటేశ్వర స్వామికి ఎంతమంది వేల మంది కోట్ల మంది వచ్చినా అందరికీ పోయి హ్యాపీగా దర్శనం చేసుకొచ్చే విధంగా చేయండి సార్. మీరు చేయాలంటే చిటికలో చేయొచ్చు, ఎందుకు చేయకూడదు?
పోనీ అన్ని డబ్బుతో ముడిపెడితే పోనీ ఆ డబ్బులు ఏమన్నా వేల కోట్లు ఏమన్నా రాష్ట్రానికి అంతా యూజ్ చేస్తున్నారంటే అది లేదు. అప్పటికే ఇంకా ఎన్ని కోట్లు లక్షల కోట్లు వస్తున్నా కూడా వెంకటేశ్వర స్వామి ఏమన్నా తీసుకుంటున్నాడా డబ్బులు? ఏమన్నా హుండీలో డబ్బులు కుబేరుడికి ఏమన్నా అప్పు కడుతున్నాడా? లేదు కదా. ఏం చేస్తున్నాడు డబ్బులన్నీ? ఎంత బాధేస్తుందంటే నిజంగా అక్కడ ఇంతమంది ప్రాణాలు ఆ తొక్కిసలాటలో. ఏం దిక్కుమాల టోకెన్స్ సార్, ఏం దిక్కుమాల టోకెన్స్. నేను అది ఫేస్ చేశాను కాబట్టి ఈరోజు నా వాయిస్ వినిపించాలి కాబట్టి సందర్భం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నా. తప్పు జరిగితే ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని కాదు, న్యాయమే మాట్లాడతాను, ఏదేమైనా తర్వాత సంగతి. ముందు ఈ వైఖరిని మార్చండి సార్, లేకపోతే ఇలాంటి ప్రాణాలు ఎన్ని పోతాయో ఇంకా లెక్కలేదు. దీన్ని ఆసరాగా తీసుకొని ఆపోజిట్గా ఉండే వాళ్ళు ఏమైనా చేయగలుగుతారు, ఏమైనా మాట్లాడగలుగుతారు. వాటన్నిటి ఫేస్ చేసే ధైర్యం ఉండాలి ఫస్ట్. రాష్ట్రం అభివృద్ధి చేస్తారు, మీకు విజన్ ఉంది, మేము మిమ్మల్ని నమ్ముతాం, మాకు తెలుసు. కానీ దేవుణ్ణి దర్శనం చేసుకోవడంలో ఒక్క హెల్ప్ చేయండి సార్. ఈ టోకెన్స్ ఇవన్నీ వద్దు సార్. ఎంతమంది వచ్చినా వేల మంది వచ్చినా పోనివ్వండి సార్, పోనివ్వండి, దర్శనాలు చూసుకొని రానివ్వండి. అదొక్కటి కల్పించండి సార్. Tirupati లో కొన్ని రూల్స్ మార్చండి, కొన్ని దిక్కుమాల రూల్స్ ఉన్నాయి, అవి వద్దు. ఒక్కగా నేను Tirupati కి వెళ్ళి ఇబ్బంది ఫేస్ చేసిన బాధ్యురాలుగా చెప్తున్నా నేను. ఊపిరాడక అక్కడ పడిపోతే ప్రెస్ చేస్తా ఉన్నారు. ప్రాణం ఎలా వస్తుంది? పోయిన ప్రాణం వస్తుందా? ఇది సార్ నా ఆవేదన, నా బాధను ఒక్కసారి అర్థం చేసుకోండి ప్లీజ్. ప్రాణాలు కాపాడండి. అందరూ దేవుడిని దర్శించుకోవడం కోసమే వెళ్తారు, ఆ వెంకటేశ్వర స్వామిని సాక్షాత్ రూపాన్ని దర్శించుకోవడం వెళ్తారు. కానీ ఎక్కడో చివరిలో పెడతారు. విఐపి వాళ్ళని, ఎమ్మెల్యేని, ఎంపీలు అందరి దగ్గరికి వెళ్ళి చూపిస్తారు. మాలాంటి వాళ్ళని ఎక్కడో మూల నిలబెడతారు. అన్ని కొండలు ఏడు కొండలు ఎక్కుంటూ పోయి ఎక్కడో కనిపిస్తాడు. ఆ లోపలికి వెళ్ళంగానే ఆ కళ్ళలోకి నీళ్లు వస్తాయి. ఎక్కడ చూస్తాం సార్? ఏడు కొండలు వాడ అనగానే అయిపోయాయి, తోసేస్తారు పక్కకి. ఆయన ఎక్కడాడో ఆ మూల ఆడో ఉంటాడు. ఎందుకు ఇలాంటి దర్శనాలు? విఐపి దర్శనాలు, ఎమ్మెల్యే దర్శనాలు, ఎంపీ దర్శనాలు, వాళ్ళ బంధువులు వాళ్ళ బంధువులు వాళ్ళ బంధువులు చూస్తున్నారు. కానీ మాలాంటి సాధారణ ప్రజలకి అందుతుందా దర్శనం? చూస్తున్నారా దేవుణ్ణి? మీకు మాత్రమే నేత్రానందం ఉంటే చాలా, మాకొద్దా? ప్రజలకి మాకొద్దా? ఇప్పటికైనా మేల్కోండి సార్, ఈ యొక్క పద్ధతిని మార్చండి. అందరికీ ఒకే దర్శనం పెట్టండి. ఇది నేను అడుగుతున్నది. అందరికీ ఒకే దర్శనం ఉండాలి, అంతే. అది ఒకవేళ లేదంటే మీరు కూడా అలాగే టోకెన్స్ తీసుకుని నిలబడండి. ఎంపీలు సరే, ఎమ్మెల్యే సరే, ముఖ్యమంత్రులు సరే, ఉప ముఖ్యమంత్రులతో సహా నిలబడండి మీరు కూడా పోయి టోకెన్స్ తీసుకొని. అప్పుడు తెలుస్తుంది మీకు బాధ. అప్పుడు నమ్ముతాను నేను, ఓ శభాష్ అని.
ఎక్కడో పిల్లల కోసం స్కూల్కి వెళ్ళినప్పుడు కింద కూర్చుని అన్నం తిండాలు, ఎక్కడికో వెళ్ళినప్పుడు నిలబడ్డాలు, కింద పడుకోవడాలు, ఇవి కాదు, ఇలాంటివి కాదు. ఇప్పుడు ఈ టోకెన్స్ ఏవైతే ఉన్నాయో మీరు కూడా నిలబడి తీసుకొని అప్పుడు వెళ్ళండి దర్శనానికి, అప్పుడు తెలుస్తుంది మీకు ప్రజలు ఎంత బాధపడుతున్నారో, వాళ్ళ యొక్క బాధ లైవ్లో తెలుస్తుంది మీకు. ఇది నేను ఎవరిని కించపరచడానికి మాట్లాడడం లేదు సార్, బాధతో వస్తున్న మాటలు. కొన్ని ప్రాణాలు పోయాయి అక్కడ, ఆ బాధతో వస్తున్న నేను అనుభవించాను కాబట్టి, సమయం వచ్చింది కాబట్టి, సందర్భం వచ్చింది కాబట్టి మాట్లాడే మాటలు. నా మాటల్లో ఏదన్నా తప్పుంటే క్షమించండి. నాకు మనసు నిజంగా అస్సలు బాగలేదు సార్. ఈ ఈ ఈ ఘటన జరగడం వల్ల నిజంగా అసలు నేను తట్టుకోలేకపోతున్నాను. వలసాయి చూస్తుంటే చాలా ఎమోషనల్ అయిపోతున్నాను. ఆ బాధలో వస్తున్న మాటలు ఇవి. తప్పుగా ఏదన్నా మాట్లాడుంటే క్షమించండి. ఈ యొక్క పద్ధతిని, ఈ టోకెన్స్ అనే పద్ధతిని బ్యాన్ చేయండి. బ్యాన్ చేసి అందరికీ ఒకే దర్శనాన్ని పెట్టండి అని నేను సగర్వంగా విన్నవించుకుంటున్నాను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి. Thank you so much.